అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి. సరిగ్గా ఇరవై ఏళ్ల క్రితం వచ్చిన ఈ సినిమా ద్వారా తెలుగు సినిమాలో అడుగుపెట్టారు asin. ఆ తర్వాత దాదాపు అందరి టాప్ హీరోలతో కేవలం తెలుగులోనే కాకుండా అన్ని భాషల్లో ఎన్నో సూపర్ డూపర్ హిట్ సినిమాల్లో నటించి టాప్ హీరోనిగా ఎదిగారు. ఒకప్పుడు టాప్ హీరోనిగా ఒక వెలుగు వెలిగిన asin సడన్ గా ఇండస్ట్రీ నుంచి ఎందుకు వెళ్లిపోయింది? అసలు asin ని సినిమా ఇండస్ట్రీ నుంచి ఎందుకు బ్యాన్ చేశారు? అసలు టాప్ లో ఉన్న asin సినిమాలకు ఎందుకు గుడ్ బై చెప్పింది? అలా అన్ని నిజాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ asin ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. asin పంతొమ్మిది వందల ఎనభై ఐదు అక్టోబర్ ఇరవై ఆరున కొచ్చిలో జన్మించింది. ఈమె తమిళ్, తెలుగు, సంస్కృతం, హిందీ, ఇంగ్లీష్, ఫ్రెంచ్, ఇటాలియన్ అని ఏడు భాషలను అనర్గళంగా మాట్లాడుతుంది. asin తన పదిహేనవ ఏట నరేంద్రన్ మగన్ జయకాంతన్ వక అనే మలయాళ మూవీతో రెండు వేల ఒకటిలో సినిమా ఇండస్ట్రీకి తెరంగేట్రం చేసింది. ఆ మూవీ అంతంత మాత్రంగా ఆడడంతో తన ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేసింది. తనకు ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనే కోరిక ఉండేదట. రుచి చూసిన నాలిక అదే పండు కావాలన్నట్టు asin కి సినిమా ఇండస్ట్రీపై మక్కువ పోకపోవడంతో చివరిసారిగా తన అదృష్టాన్ని రెండు వేల మూడులో తెలుగు మూవీలో పరీక్షించుకుందామని అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి మూవీలో యాక్ట్ చేసింది. ఆ మూవీ కమర్షియల్ హిట్ అవ్వడంతో asin కి ఆఫర్ల మీద ఆఫర్స్ వెతుక్కుంటూ వచ్చాయి. అలా రెండు వేల నాలుగులో జయం రవితో ఎం కుమారన్ సన్ ఆఫ్ మహాలక్ష్మి మూవీలో చేసి ఆ మూవీకి బెస్ట్ యాక్ట్రెస్ గా ఫిల్మ్ఫేర్ అవార్డు కూడా వచ్చింది. ఆ తర్వాత రెండు వేల ఐదులో గజనీ మూవీ ఇండస్ట్రీ హిట్ అవ్వడంతో లేడీ లక్కీ స్టార్ అని పిలవడం మొదలు పెట్టారు. ఆ తర్వాత asin కి వెనుదిరిగి చూసుకోవాల్సిన అవసరమే రాలేదు. రెండు వేల ఐదులో విజయ్తో శివకాశి, రెండు వేల ఆరులో వరవారు, రెండు వేల ఏడులో తమిళ పోకిరి, సూర్యతో వేల్ మరియు కమల్ హాసన్ తో దశావతారంలో యాక్ట్ చేసి అందరినీ మెప్పించిందని చెప్పొచ్చు. ఇందుకు గాను తమిళనాడు గవర్నమెంట్ రెండు వేల పదమూడులో కలాయిమామని అనే అవార్డునిచ్చి asin ని పురస్కరించింది. అప్పుడే బాలీవుడ్ లో గజనీ రైట్స్ ను తీసుకున్న అమీర్ ఖాన్ హీరోయిన్ కోసం సెర్చ్ చేస్తూ ఉంటే ఒరిజినల్ గజనీ సినిమాలో asin యాక్టింగ్ నచ్చి అమీర్ ఖాన్ asin కి హీరోయిన్ గా ఆఫర్ ఇచ్చాడు. అంతవరకు సౌత్ లో టాప్ యాక్ట్రెస్ గా ఉన్న asin ఒక్క మూవీతో బాలీవుడ్ లో టాక్ ఆఫ్ the town గా మారడంతో ఆఫర్స్ మీద ఆఫర్స్ వెతుక్కుంటూ వచ్చాయి. ఇండియాలో స్టార్ హీరోయిన్ గా ఉన్న asin హిందీలో రణబీర్ కపూర్ తో బచనా హే హసీనా, అక్షయ్ కుమార్ తో they Dhanadhan, Abhishek Bachchan తో ఢిల్లీ సిక్స్ మూవీస్ ని రిజెక్ట్ చేసి స్టార్ హీరోస్ తో తప్ప చిన్న బడ్జెట్ మూవీస్ లో నేను యాక్ట్ చేయనని తేల్చి చెప్పడంతో asin బాలీవుడ్ లో కొంతమంది కోపానికి గురి కావాల్సి వచ్చింది. టైం బాలేనప్పుడు అరటిపండు తిన్నా పళ్ళు ఊడతాయన్నట్టు రెండు వేల పదమూడులో శ్రీలంకలో ఏర్పాటు చేసిన ఐఫా అవార్డు ఫంక్షన్ కి వెళ్లి తమిళ ప్రజల ఆక్రోశానికి గురవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే ఆ సమయంలో శ్రీలంకకి తమిళనాడుకి పెద్దగా గొడవలు జరుగుతూ ఉండటం వల్ల సినిమా ఇండస్ట్రీ అక్కడికి వెళ్ళొద్దని asin కి హెచ్చరించింది. కానీ asin ఏమీ పట్టించుకోకుండా శ్రీలంకకు వెళ్లి అవార్డు తీసుకుంది. దీంతో ఆమె పైన వ్యతిరేకత ఎక్కువై తమిళ ఇండస్ట్రీ నుంచి పూర్తిగా asin ని బ్యాన్ చేసేశారు. ఆమె తమిళ మూవీలో చేసిన ఆఖరు ఫిల్మ్ కావలన్, అది విజయ్తో అని చెప్పొచ్చు. ఆ తర్వాత బాలీవుడ్ లో ఆఫర్స్ తగ్గుతూ వచ్చాయి. అప్పుడే Asin Micromax mobile company organise చేసిన ఒక ఫంక్షన్ కి అక్షయ్ కుమార్ తో వెళ్ళింది. అక్కడ ఫ్రాంచైజ్ ఓనర్ అయిన రాహుల్ శర్మని మీట్ అయింది. హీరోస్ తో తన మీద వస్తున్న కాంట్రవర్సీని తొలగించేందుకు రాహుల్ శర్మతో డేట్ చేసింది. ఇటు సౌత్ లో అటు బాలీవుడ్ లో ఆఫర్స్ లేకపోవడంతో చేసేదేమీ లేక asin రెండు వేల పదహారులో రాహుల్ శర్మని పెళ్లి చేసుకుని సినిమా ఇండస్ట్రీకి పూర్తిగా గుడ్ బై చెప్పేసింది. ఆ తర్వాత వీరిద్దరికి అరేన్ అనే అమ్మాయి రెండు వేల పదిహేడులో పుట్టింది. ఇప్పుడు asin తన ఫ్యామిలీ లైఫ్ ని ఎంజాయ్ చేస్తూ సినిమా ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్నారు. ఏది ఏమైనా asin తన కుటుంబంతో ఆనందంగా ఉండాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.